వివిధ పంటలకు సంబంధించిన పంట వ్యర్థాలను తగలబెట్టకుండా ఏ భూమిలో అయితే ఏ పంటలు అయితే పండినాయో ఆ పంటలలో రైతు తనకు అవసరం ఉన్న వాటిని తీసుకొని అవసరం లేనటువంటి వాటిని తిరిగి నేలలో కనుక కలియదున్నినట్లయితే చాలా పెద్ద మొత్తం లోపల పోషకాలు నేలకు అందించబడమే కాకుండా చాలా పెద్ద మొత్తం లోపల సేంద్రియ కర్బనం కూడా తిరిగి నేలకు అందించబడుతుంది. సో చాలామంది రైతులు ముఖ్యంగా సమయం ఎక్కువ లేకపోవడం, ఈ పంట వ్యర్థాలను తిరిగి నేల లోపల కళ్ళెదున్నేటువంటి యంత్రాలు అందుబాటులో లేకపోవడం చేత ఎక్కువ మంది రైతులు తగలబెడతా ఉంటారు దాన్ని. అలా తగలబెట్టడం చేత చాలా పెద్ద మొత్తం లోపల పోషకాలను కోల్పోవడమే కాకుండా సేంద్రియ కర్బనము బూడిదలాగా మారిపోవడం, అదేవిధంగా ఈ మంటల ద్వారా వాతావరణ కలుషితం చాలా పెద్ద మొత్తంలో ఉండడం చేత ఈ మధ్య కాలంలో మనం భారతదేశ క్యాపిటల్ సిటీ ఢిల్లీ లోపల వారాల తరబడి మన సెలవులు కూడా ప్రభుత్వం ప్రకటించడం మనం చూసాం. దాని ద్వారా ఊపిరితిత్తులకు సంబంధించి కానీ అనేక శ్వాసకోశ తెగుళ్ళు వ్యాధులు కూడా పిల్లలకు ముఖ్యంగా అందరికీ వచ్చినట్టు మనం గమనించాం. కాబట్టి ఈ పంట వ్యర్థాలను తగలబెట్టడం ద్వారా వాతావరణ కలుషితమై మనుషుల ఆరోగ్యం చెడిపోయే ప్రమాదం ఉంది. మరియు నేలకు సేంద్రియ కర్బనం లేకుండా భూమి అదంతా కూడా బూడిదలాగా మారిపోవడం, నేలలో ఉన్న సూక్ష్మజీవులు కూడా చనిపోవడం చేత మనం వేసినటువంటి ఎరువుల వినియోగ సామర్థ్యం కూడా బాగా తగ్గిపోతుంది. సో కాబట్టి పంట వ్యర్థాలను ఎట్టి పరిస్థితుల్లో తగలబెట్టకుండా వాటిని ముఖ్యంగా వరి లాంటి పంటలోనైతే మల్చర్ లాంటి యంత్రంతో కానీ దాన్ని తిరిగి నేల లోపల కలియదున్నినట్లయితే చాలా పెద్ద మొత్తం లోపల పోషకాలు, సేంద్రియ కర్బనం తిరిగి మొక్క నేలకు అందించబడడం చేత సూక్ష్మజీవుల సంఖ్య బాగా పెరిగిపోయి నేల లోపల పోషకాల లభ్యత పెరిగి ఆరోగ్యవంతమైనటువంటి పంటలు పెరిగి అటు వాతావరణ కలుషితం ఉండకుండా ఆరోగ్యవంతమైన పంటలు పండి రైతుకు కూడా మరింత లాభం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పంట వ్యర్థాలను ఎట్టి పరిస్థితులు తగలబెట్టొద్దు, వాటిని తిరిగి నేల లోపలే కలియదున్నడం మంచిది.